హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి నవంబర్ 5వ తారీఖు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు తులసి కోట దగ్గర 365 ఒత్తులు ఎలా వెలిగించాలి, తులసమ్మను మనం ఎలా అలంకరణ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలియచేస్తానండి. తులసమ్మని చక్కగా ఇలాగా పీట పెట్టుకొని మనం తులసమ్మని పెట్టుకొని తులసమ్మకి పసుపు, కళ్యాణం బొట్టు ఇవన్నీ పెట్టి సిద్ధం చేసుకున్నానండి. ఇక్కడ మనము నీట్గా కడుక్కొని కొంచెం పసుపు అనేది మనం రాసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా తులసి కోట దగ్గర కింద ముగ్గు అనేది వేయకూడదండి. ఇలా పసుపు రాసుకొని చక్కగా ముగ్గు అనేది వేసుకోవాలి. ఇలాంటి బాక్సులో పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసుకుంటేనండి చాలా బాగుంటుంది. ఇలా పసుపు రాసుకున్న తర్వాత అష్టాదళ పద్మం ముగ్గైనా మనం వేసుకోవాలండి. తర్వాత వాకిళ్ళు కూడా గీసుకోవాలి. ఎప్పుడూ కూడా ఉత్త ముగ్గు అనేది వేయకూడదు. తులసికోట దగ్గర ఈ కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ కూడా చక్కగా అష్టాదళ పద్మం ముగ్గు కానీ మామూలు ముగ్గు కానీ వేసుకొని పూజ చేసుకోండి. పౌర్ణమి రోజు 365 ఒత్తులు అనేవి వెలిగించుకోండి. నవంబర్ 5వ తారీఖు వచ్చిందండి మనకు పౌర్ణమి. పౌర్ణమి రోజు చక్కగా తెల్లవారుజామున 3:30 కల్లా మనం ఈ తులసికోట దగ్గర దీపాలు వదులుకుంటే చాలా మంచిదండి. 365 ఒత్తులతో ఇలా మనము అష్టాదళ పద్మం ముగ్గు కానీ మామూలు పద్మం ముగ్గు కానీ వేసుకోవాలి. ఇలా మనము ముగ్గు వేసుకున్నాం కదండి. ఈ ముగ్గు మీద మనము పసుపు వేసుకోవాలి. వాకిళ్ళు గీసుకున్న దగ్గర ఇలాగా పసుపు అనేది వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ఒక తమలపాకు పెట్టుకోవాలి. వాకిళ్ళు గీసుకున్న దాని మీద కూడా మనము వెలిగించుకోవాలి కాబట్టి మనము చక్కగా 4 తమలపాకులు అనేవి మనం పెట్టుకోవాలన్నమాట. మనము ఈ విధంగా పెట్టుకున్నాం కదండి. తమలపాకులు పెట్టుకోవాలా ముగ్గు మీద. తరువాత 365 ఒత్తుల దీపం అనేది మనము పెట్టుకోవాలన్నమాట. తమలపాకు మీద ఇలా పెట్టుకోవాలండి, సిద్ధం చేసుకోవాలి. వాకిళ్ళు మీద కూడా పెట్టుకోవాలి. నాలుగు పక్కలా కూడా చాలా మంచిదనమాట. ఇలా మనము 365 ఒత్తులని మనం ఈ విధంగా వెలిగించుకుంటేనండి ఈ కార్తీక పౌర్ణమి రోజు చాలా చాలా మంచిదనమాట. తరువాత ఆ తులసమ్మ దగ్గర కూడా 365 ఒత్తులు ఒక వెండి ప్లేట్లో పెట్టి అమ్మవారికి ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకొని అలంకరణ దగ్గర పువ్వులు అనేది పెట్టుకోవాలన్నమాట. వాకిళ్ళు గీసుకున్నాం కదండి, ఈ వాకిళ్ళు దగ్గర కూడా పువ్వుని మనం ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా ఈ విధంగా 365 ఒత్తులతో కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగిస్తే మీరు సంవత్సరం అంతా చేసినటువంటి పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. ఈ కార్తీక మాసంలో చేసే పూజలైనా దానాలైనా మంచి ఫలితాలు ఇస్తాయని గుర్తుంచుకోండి. ఈ విధంగా తులసమ్మ దగ్గర కూడా ఈ విధంగా పెట్టుకోండి. అమ్మవారి దగ్గర కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. చిన్నది వేసుకోండి. పసుపు ఎక్కువ వేస్తే తులసమ్మకి మనకి తొందరగా ఎదగదనమాట. కొంచెం లైట్గా మనం పౌర్ణమి కాబట్టి ఇలా వేసుకోవాలి. తర్వాత దీపాలు వెలిగించుకోవాలి. ఈ విధంగా తులసి కోట దగ్గర దీపాలు అయితే వెలిగించుకోవాలండి. తర్వాత అగరవత్తుల్ని మనం ధూపం వేసుకోవాలి. ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజు మనం చక్కగా బ్రహ్మ ముహూర్తంలో 3:30 కల్లా దీపారాధన అనేది చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఈ విధంగా అమ్మవారికి ధూపాన్ని వేసి తులసమ్మకి మనం చూపించాలండి. పౌర్ణమి రోజు చక్కగా 3:30కి తెల్లవారుజామున మనం ఇలా దీపాలు పెట్టుకొని తులసి కోట దగ్గర మనం పెట్టుకొని చక్కగా పండుని నైవేద్యంగా పెట్టాలి. పండును కూడా అండి నైవేద్యంగా పెట్టాలండి. పెట్టి మనము అక్షింతలు కూడా వేయాలన్నమాట. ఇక్కడ కొంచెం అక్షింతలు, దీపాల దగ్గర కొంచెం కొంచెం అక్షింతలు అనేవి మనం వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా ధూపాన్ని మనం ఇలా చూపించి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ తులసి మాతకు జై, ఓం శ్రీ మాత్రే నమః. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా తులసి కోట దగ్గర దీపారాధన అనేది చేసుకోండి. 365 ఒత్తులు బ్రహ్మ ముహూర్తంలో వెలిగించినట్టయితే కూడా తులసి కోట దగ్గర చాలా చాలా మంచిదండి. నవంబర్ 5వ తారీఖు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి 365 ఒత్తులు వెలిగించుకుంటే తులసి కోట దగ్గర మీరు చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయి. అంతేకాదండి, పూర్వం చేసిన పాపాలు కూడా నశించిపోతాయి. చాలా సింపుల్గా తులసి కోట దగ్గర 365 ఒత్తులు ఎలా వెలిగించుకోవాలో చూశారు కదండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రపరచుకొని పూజ గదిలో పూజ చేసుకొని చక్కగా 365 ఒత్తుల్ని మనం తులసి కోట దగ్గర వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిది. నైవేద్యంగా పండుని, పాలుని ఏదైనా సరే తులసమ్మనికి మనం సమర్పించుకొని ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట తులసీదేవి అనుగ్రహంతో పాటు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా కలుగుతుందనమాట. చాలా సింపుల్గా మనం చేసుకోవాలండి. మట్టి ప్రమిదలో, పిండి ప్రమిదల్లో దీపాలు వెలిగించుకుంటే కూడా చాలా మంచిది. ఈ కార్తీక మాసం అంతా కూడా ఉపవాసం పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి 3:30 కల్లా దీపాలు అనేవి వెలిగించుకోండి. అంతేనండి. చాలా సింపుల్గా కార్తీక పౌర్ణమి రోజు తన్నీటి స్నానం చేసి పూజ గదిని శుభ్రపరచుకొని పూజ గదిలో దీపాలు వెలిగించుకొని తర్వాత తులసి కోట దగ్గర ముగ్గు వేసుకొని చక్కగా ఇలా మట్టి మనము పిండి ప్రమిదల్ని 365 ఒత్తుల్ని వెలిగించుకుంటే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా నవంబర్ 5వ తారీఖు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో వెలిగించుకోండి, చాలా మంచిదండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.